విజయవాడ నగరంలోని పోరంకిలో ఒక న్యూ హౌస్ లో త్రీ సీటర్ మరియు టూ సీటర్ కపుల్ రెక్లైనర్ అనేది డెలివరీ ఇవ్వడం జరిగింది. అది ఏ విధంగా ఉంది మనం చూద్దాం. ఇదిగోండి, new house T V unit, home theatre cum hall ఉన్నటువంటి ఈ యొక్క T V unit, big L E D T V, sixty five inches big L E D T V, home theatre system. Quite opposite ఎదురుగా ఉన్నటువంటి ఈ యొక్క స్పేస్ లో త్రీ సీటర్ రెక్లైనర్ సీటర్, దాంతో పాటు ఇక్కడ క్వైట్ ఆపోజిట్ గా స్క్రీన్ కి క్వైట్ ఆపోజిట్ గా ఈ స్క్రీన్ కి క్వైట్ ఆపోజిట్ గా ఉన్నటువంటి ఈ యొక్క స్పేస్ లో టూ సీటర్ కపుల్ రెక్లైనర్. ఈ యొక్క త్రీ సీటర్ లో కంఫర్టబుల్ గా త్రీ పర్సన్స్ కూర్చోవచ్చు. దాంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి కపుల్ రెక్లైనర్ లో ఏ విధంగా ఫీల్ ఉంది అనేది మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, లెఫ్ట్ లాగాను, ఓపెన్ అయింది. వెనక్కి వాలాను, టోటల్ బాడీ రిలాక్స్ పొజిషన్ లోకి వెళ్ళిపోయింది. ఈ పొజిషన్ లో నేనైతే గంటల పాటు టీవీలో మూవీ చూడొచ్చు, రిలాక్స్ అవ్వచ్చు హ్యాపీగా. ఇలా మళ్ళీ క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోతుంది. పక్కన ఉన్నటువంటి మరొక రెక్లైనర్ కూడా ఓపెన్ చేశాను, వెనక్కి వాలాను, టోటల్ బాడీ రిలాక్స్ పొజిషన్లోకి వెళ్ళిపోయింది. మళ్ళీ ఇలా క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోయింది. ఇందులో స్టోరేజ్ ఆప్షన్ కూడా ఉండడం అనేది గమనార్హం. వాటర్ బాటిల్స్ కానీ కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ పెట్టుకునేందుకు ప్రతి ఒక్క హ్యాండిల్లో కప్ హోల్డర్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇందులో మోడల్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. Thank you.